Welcome to SR7 TV news.
వృక్షో రక్షతి రక్షితః. అడవికి నిప్పు, మానవాళికి ముప్పు. పచ్చదనాన్ని పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. వైఎస్ఆర్ కడప జిల్లా అటవీ శాఖ అధికారి వినీత్ కుమార్ వ్యాఖ్యలు. వైఎస్ఆర్ కడప జిల్లా అటవీ శాఖ అధికారి వినీత్ కుమార్ అడవుల సంరక్షణపై ప్రజలకు అవగాహనగా తెలియజేస్తూ, అడవుల్లో అగ్గిపెట్టడం వలన తరతరాలుగా పెంచి పోషించిన వృక్షజాతి మరియు జంతుజాతి, పక్షిజాతి నశించిపోవడం జరుగుతుందని, కావున వేసవి కాలంలో అడవిలో అగ్గి పడకుండా అటవీ శాఖకు సహకరించాలని కోరారు. వృక్షాలు నాశనమైపోవడం వలన వర్షాలు కురవ్వని, స్వచ్ఛమైన గాలి ఉండదని, వర్షాలు లేకపోతే రైతులకు సాగునీరు లేక పంటలు పండవని, జనజీవన విధానానికి విఘాతం ఏర్పడుతుందని, దేశ అభివృద్ధి కుంటుపడుతుందని తెలియజేశారు. అడవులకు నిప్పు పెట్టడం, అటవీ భూములను ఆక్రమించడం, అటవీ సంపదను దోచుకెళ్లే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అడవులను సంరక్షించుకోవాల్సిన బాధ్యత దేశంలోని ప్రతి పౌరుడిపైన ఉందని, అడవిలో నిప్పు రగిలించు పదార్థములు తీసుకుని వెలుట, అడవిలో వంటలు చేయడం, అగ్గిపెట్టెలు తీసుకుని పోవుట, పశువులు గొర్రెల కాపర్లు అడవిలో ఎండుకట్టిని తగలబెట్టడం, అటవీ ఉత్పత్తులు సేకరణ కోసం నిప్పు పెట్టడం లాంటివి నిషేధం. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన శిక్షలు తప్పవని హెచ్చరించారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి వేసవికాలం సందర్భంగా మరి ఎంతోమంది ఈ అడవులతో జీవనాధారంగా బ్రతికేటువంటి వాళ్ళు మరి అడవులకు నిప్పు పెట్టడం జరుగుతుంటుంది. మరి అలాగే మరి వాళ్లకు హెచ్చరికగా ఒక సందేశాన్ని మన వైఎస్ఆర్ కడప జిల్లా అటవీ శాఖాధికారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
మరి
ఎంతోమంది అడవులతో జీవనాధారం కొనసాగించే వాళ్ళు ఉన్నారు సార్ మన జిల్లాల్లో. అలాంటి వాళ్ళు వాళ్ళ జీవనోపాధి కోసం మరి మన దారులు లేక అలా ఇబ్బంది పడుతున్నామనే ఉద్దేశంతో మరి అడవులకు నిప్పు పెట్టి మరి వృక్షాలను నాశనం చేయడం, అలాగే అడవుల్లో ఉండేటువంటి జంతువులు, పక్షులను కూడా నాశనం చేయడం జరుగుతుంటుంది. ఇలాంటి వాళ్లకు ఒక వార్నింగ్గా మీరు ఒక సందేశాత్మకంగా ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
అందరికీ నమస్కారం. సో ఇప్పుడు అంటే మనకు ఎండాకాలం స్టార్ట్ అవుతున్నాయి. ఎండాకాలం స్టార్ట్ అయితేనే మనకు అడవిలో బాగా ఉండే గడ్డి కానీ చెట్లు కానీ అవి ఆరిపోతుంది. ఆరిపోయినప్పుడు దాంట్లో నిప్పులు, ఒకవేళ చిన్న నిప్పులు పడినా కూడా అది చాలా దూరం వరకే స్ప్రెడ్ అవుతుంది. దానివల్ల అడవిలో ఉండే చెట్లు కానీ జంతువులు కానీ లేదంటే మట్టిలో ఉండే చిన్న చిన్నలు పురుగులు కానీ అవన్నీ చాలా నష్టం జరుగుతుంది. అందుకనే ఒక డిపార్ట్మెంట్ తరపు నుంచి కానీ గవర్నమెంట్ తరపు నుంచి కానీ మెయిన్ ఇది పబ్లిక్తో కోఆపరేషన్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే పబ్లిక్ కోఆపరేషన్ కాకుండా అడవి నిప్పును ఆపడం అని సాధ్యమే కాదు. సో అడవిలో పోయే వాళ్ళు, అడవిలో తిరిగే వాళ్ళు, మేకలు పెంచే వాళ్ళు, లేదంటే ఏదైనా గడ్డలకి లేదంటే ఏదైనా కాయ కోసం అడవిలో తిరిగే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ నిప్పులు పెట్టకూడదు. నిప్పులు కనపడినా కూడా దాన్ని ఆపేయడానికి ట్రై చేయాలి. తర్వాత ఎవరైనా అట్లా నిప్పులు పెడుతున్నాడు వాళ్ళు కూడా వాళ్ళ మీద ఇన్ఫర్మేషన్ కానీ సమాచారం కానీ డిపార్ట్మెంట్కి వెంటనే ఇచ్చేయాలి. మేము కూడా అలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళని బాగా అప్రిషియేట్ చేస్తాము. వాళ్ళు ఎందుకంటే డిపార్ట్మెంట్లో ఉండే 100 మంది 200 మంది మాత్రం ఈ లక్షల ఉండే హెక్టేర్లో ఫారెస్ట్ ఏరియాకి సరిపోవు. అందుకనే పబ్లిక్ కోఆపరేషన్ కాకుండా మనం ఫారెస్ట్ ఫైర్ను ఆపలేమంటే పెద్దగా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది. సో పబ్లిక్ కోఆపరేషన్తో ఆపగలుగుతాం. దీంట్లో ఫారెస్ట్లో పోయే వాళ్ళతో మాకు చాలా సపోర్ట్ అవసరం ఉంటుంది. అందుకనే రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇంకొకటి, ఫారెస్ట్లో నిప్పులు పెట్టడం కూడా చట్ట ప్రకారం కూడా తప్పు. అందుకనే ఎవరైనా పెడితే వాళ్ళకి మాత్రం మనం యాక్షన్ కూడా తీసుకుంటాము, కేసు బుక్ చేయడం జరుగుతుంది. సో ఈ అన్ని రకాలుగా ఈ సీజన్లో మేము ప్రికాషన్ చేస్తున్నాము. మళ్ళీ ఒకసారి అందరంతో అదే రిక్వెస్ట్, ఫారెస్ట్లో ఫైర్ పెట్టకూడదు, ఫారెస్ట్లో ఫైర్ పట్టినకూడదు.
సార్, మరి ఈ నిప్పు పెట్టి ఏదైనా చేసిన వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉంటాయి మీ డిపార్ట్మెంట్ నుంచి?
అంటే నిప్పులు పెట్టిన ఫస్ట్ రిక్వెస్ట్ చేస్తాము అందరంతో. ఎందుకంటే ఎక్కువ శాతం నిప్పులు పెట్టే వాళ్ళు మేకలు పెంచేకి వాళ్ళ ఇష్టంతో పోయి నిప్పులు పెట్టే వాళ్ళు లేదు అని మేము అనుకుంటున్నాము. ఏదో మేకల కోసం గడ్డి వస్తేనే. అందుకే ఫస్ట్ రిక్వెస్ట్ చేస్తాము. రిక్వెస్ట్ చేస్తేనే మంచిది, కోఆపరేట్ చేయాలని అడుగుతాము. కోఆపరేషన్తో లేదంటే వాళ్ళే మాకు కొన్నిసారి సపోర్ట్స్ కూడా చేస్తారు, ఫారెస్ట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. కానీ ఒకవేళ అంటే అన్ని రకాలుగా వాళ్ళు కోఆపరేట్ చేయకపోతేనే మనం ఖచ్చితంగా కేసు కూడా బుక్ చేస్తాము. మా కింది స్థాయి స్టాఫ్కి క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్ ఇస్తాము, కేసు బుక్ చేయడానికి. దానికి వాళ్ళకి ఫైన్ కూడా వేస్తాము. ఫైన్ కూడా అమౌంట్ దాన్ని బట్టి డ్యామేజ్ ఎంత డ్యామేజ్ అయింది దాన్ని బట్టి ఫైన్ కూడా వేస్తాము. ఫైన్ వేసిన తర్వాత ఒకవేళ మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఇలాంటి పద్ధతులు మళ్ళీ ఆపడం లేదంటే అప్పుడు వాళ్ళను కోర్టు కేసు ఫైల్ చేసి జైలుకి కూడా పంపించడం చూస్తాము, జరుగుతుంది.
సార్, ఇప్పుడు అడవులలో ఇంతగా ముందు దాదాపు ఒక 33 దశాబ్దాల కిందట వన్యప్రాణులు ఎక్కువగా ఉంటా ఉన్నాయి.
వాటికి సరిపడా ఆహారము, నీరు కానీ కొరత లేకుండా ఉంటుంది, అప్పుడు ఎక్కువగా ఉంటుంది. మరి వాటిను రక్షణగా మీరు ఏదైనా చర్యలు తీసుకుంటున్నారా సార్?
అవును, ఇప్పుడు అడవిలో ఉండే జంతువులు యాక్చువల్గా ఇంతకు ముందు అంటే 10 సంవత్సరం 15 సంవత్సరం బ్యాక్ ఎంత ఉండింది, దానికైనా ఇప్పుడు పెరిగిపోయింది యాక్చువల్గా. ఎందుకంటే మేము ప్రతి ఇయర్ సెన్సస్ కూడా చేస్తూ ఉంటాము, కెమెరాలు కూడా పెడుతూ ఉంటాము. అందుకని మాకు సైంటిఫిక్ పరంగా తెలుసు. ఇప్పుడు అంటే ఊరికే చెప్పడం ఒకటి, కానీ తగ్గిపోయిందా పెంచిందా పెరిగిందా ఒకటి, కానీ యాక్చువల్గా సెన్సస్ ప్రకారం ఇయర్ బై ఇయర్గా ఇప్పుడు మనకు టైగర్ బాగా పెరుగుతున్నాయి, మనకు చిరుతలు బాగా పెరుగుతున్నాయి, తర్వాత కనితి కానీ రేస్ కుక్కలు కానీ అవి కూడా మా కెమెరాలు బాగా వస్తున్నాయి. సో అందుకే ఎందుకంటే మేము అన్ని రకాలుగా ప్రొటెక్షన్ చేస్తున్నాం. ఇంతకుముందు అడవిలో పోయి జంతువులు తినేవాళ్ళు, హంటింగ్ చేసేవాళ్ళు, లేదంటే ఏదైనా అడవిలో పోయి ఏదో ఒకటి కారణం వల్ల కబ్జా చేసేవాళ్ళు, ఆ జంతువుల మీద బాగా ప్రెషర్ ఉండింది. ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరంగా చాలా స్ట్రిక్ట్గా అయింది. అంటే అడవిలో అయితే ఈ నిప్పులు పెట్టేవి కానీ కర్ర తీసేవి చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. అసలు జంతువులు పెడితేనే ఖచ్చితంగా జైలే ఉంటుంది. దానివల్ల జనాలకి అందరికీ తెలిసిపోయింది. సో అందుకనే ప్రొటెక్షన్ బాగా పెరగడం వల్ల, సెకండ్ ఏమంటే అడవిలో మేము వాటర్ కూడా ట్యాంకర్ ద్వారా సప్లై చేయడం కానీ, లేదంటే మన సీడ్స్ పెట్టి గడ్డి పెంచడం కానీ అలాంటివి అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు అడవిలో బాగా జంతువులకి మంచిగా సరిపోయిన పర్యావరణం ఉంది కాబట్టి అటు జంతువులు బాగా పెరుగుతున్నాయి. దీంట్లో ఎవరైనా జంతువులతో హంటింగ్ కానీ పోచింగ్ కానీ చేసి ట్రై చేస్తే దాంట్లో ఎటువంటివి డౌట్ లేదు, చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాము. రీసెంట్గా కూడా మంచి పెద్ద ఫైన్స్ కానీ లక్షలు కానీ లేదంటే కోర్టులో రిమాండ్కి పంపించడం కానీ కూడా జరిగింది.
Okay sir. Sir, ఇప్పుడు రైతులు కూడా వారి పంటలు కాపాడుకోవడం కోసం చాలామంది ఈ విద్యుత్ తీగలు తీసి వాటిని చంపడం కూడా జరుగుతూ ఉంది వన్యప్రాణులు. అలాంటి వారి మీద మీ చర్యలు ఎలా ఉంటాయి?
అంటే అట్లాంటివి కేసెస్ మాకు ఆల్రెడీ నోటీసులు వచ్చింది. మేము అక్కడ రైతులు ఏదైనా చనిపోయినాడు అంటే, రైతులు ఏదైనా జంతువులను చంపేసినాడు అంటే అట్లాంటివి నోటీసులు తీసుకొని దానికి ఫైన్ వేస్తున్నాము. ఫైన్ వేసిన తర్వాత మళ్ళీ అది వైర్స్ కానీ ఇవి కానీ తీసేయమంటున్నాము. వాళ్ళు తీసేయకపోతే మళ్ళీ తర్వాత నెక్స్ట్ మళ్ళీ స్ట్రిక్ట్ యాక్షన్ జరుగుతుంది. దీంట్లో రైతులు కూడా ఎందుకంటే అడవి ప్రాంతం పక్కన ఉండే పొలంలో జంతువులు కూడా రెగ్యులర్గా వస్తూనే ఉంటుంది కాబట్టి రైతులు కూడా వచ్చిన బాధ నిజమేనే. కానీ మా రిక్వెస్ట్ ఏమంటే మేము కాంపన్సేషన్ ఇస్తాము, అమౌంట్ ఇస్తాము, ఇంకా వేరే సొల్యూషన్స్ కూడా కొన్ని చెప్తాము. కానీ ఇట్లా వైర్ పెట్టి జంతువులను చంపేయడం అని కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం అడవికి దగ్గర పోయినామంటే అప్పుడు జంతువులు కూడా ఎక్కడైనా పోవాలి కాబట్టి అవి వస్తూనే ఉంటుంది, కానీ ఖచ్చితంగా పోతుంది. ఏదైనా నష్టమైనా కూడా దానికి మేము సర్వే చేసి కాంపన్సేషన్ అమౌంట్ కూడా ఇస్తాము.
సార్, ఇప్పుడు అటవీ భూములు కొన్ని